నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా, ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రియులరా, ఈ యొక్క కార్యక్రమాలు చూసి మీలో చాలామంది మరి చేస్తున్న ఫోన్స్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉంటున్నాం. అలాగే మీ యొక్క అభిప్రాయాలు, మీ సూచనలు మాకు తెలియచేయండి. ఈ యొక్క కార్యక్రమాలు ప్రభువు రాకడ వరకు కూడా కొనసాగించాలని మేము ఆశపడుతూ ఉంటున్నాం. మీరు ప్రార్థన చేయండి. అలాగే మీ యొక్క ప్రార్థనా అవసరాలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవము అనే అంశంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తువుల వారు, వధువు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ప్రియులారా, ప్రధానానికి వివాహానికి మధ్యలో వ్యవధి ఉంది. ప్రభు రాకడ ఎప్పుడో మనకి తెలియదు గనుక దేవుని సంఘములో ఉన్న మనము ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి. ఇది సిద్ధపడే కాలము. సిద్ధపాటు అనేది నీ దగ్గర నుంచే ప్రారంభం కావాలి. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో చాలా విషయాలు మనం ధ్యానం చేస్తూ యోబు గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు అని వాక్యం చెప్తుంది. మానవునికి నాలుగు గుడారాలు ఉన్నాయని మనం నేర్చుకుంటూ వచ్చాం. మొదటి గుడారం మన శరీరము. మన శరీరములో ఉండే దుర్మార్గాన్ని తీసివేయాలి. మన శరీరము దేవుని యొక్క ఆలయమని దేవుని వాక్యం చెప్తుంది. మన శరీర అవయవాల్ని దేవునికి నీతి సాధనాలుగా వాడబడాలి. ఈ శరీరము ఈ లోకములో ఉన్నంత వరకే కానీ దేవుడు మనకి మహిమ శరీరాన్ని ఆయనతో పాటు ఉండడానికి ఇవ్వబోతున్నాడని మనం గమనించాలి. రెండవ గుడారం మనం నివాసం చేసే ఇల్లు. మన ఇంటిలో దేవునికి అయిష్టమైనవి, దేవుడు అసహించుకునేవి ఏవి కూడా మన ఇంటిలో ఉండకూడదు. అన్యాయంగా సంపాదించి, అక్రమంగా సంపాదించి, మోసం చేసి, దగా చేసి, ప్రియులారా లంచం ద్వారా తీసుకున్న సొమ్ములు ఏవి కూడా మన ఇంటిలో ఉండకూడదు. అది దుర్మార్గత.
అటువంటి దుర్మార్గతను మనం తీసివేయాలి. దేవుడు మనకి పరలోకములో ఒక నివాసాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. మన కొరకు ఆయన మరి స్థలం సిద్ధపరుస్తున్నాడని మనం గమనించాలి. మూడవ గుడారం దేవుని యొక్క మందిరం. దేవుడు తన మందిరములో ఏమి ఉండాలని ఆశపడుతున్నాడంటే పరిశుద్ధతయే నా మందిరానికి అనుకూలం అంటున్నాడు. దేవుని మందిరములో పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత లేకుండా దేవుని మందిరములో ఎన్ని ఉన్నా ఎన్ని జరిగినా అవి వ్యర్థమని దేవుని వాక్యం చెప్తుంది. కనుక పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. దేవుని మందిరములో దేవుని క్రమం జరగాలి, దేవుని పద్ధతి జరగాలి. అంత మాత్రమే కాదు, దావీదు అంటున్నాడు, ప్రియులారా, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అని చెప్పాడు. ఈ మాటలు వింటున్న మనం కూడా దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్ల వలె ఉండాలి. దావీదు అనే పచ్చని చెట్టు నుండి మంచి ఫలాలు దేవుడు ఆశించాడు, దేవుడు పొందాడు. దావీదు అనే చెట్టు నుండి దేవుడు మంచి ఫలాలు కోసుకున్నాడు. కనుక నీవు నేను అటువంటి ఫలాలు మనం ఫలించాలి. మనము ఆత్మఫలం ఫలించాలి, మనము వెలుగు ఫలం ఫలించాలి, మనము జిహ్వా ఫలము ఫలించాలి. దేవుడు కోరుకునే ఫలాలు. కనుక ఈనాడు సంఘములో ప్రియులరా, ఫలించే చెట్లు లేవు, పచ్చని చెట్లు లేవు, కానీ ఒలీవా చెట్లు లేవు. కానీ ఈనాడు సంఘములో ఆకులు ఉన్నాయి కానీ ఫలాలు లేని చెట్లు ఉన్నాయి. పచ్చగా ఉన్న చెట్లు ఉన్నాయి కానీ ఫలాలు లేవు. సంఘములో ఇంకెటువంటి చెట్లు ఉన్నాయంటే సంఘములో ఎండిపోయిన చెట్లు ఉన్నాయి, ఆత్మీయంగా దిగజారిపోయిన చెట్లు, ఎండిపోయిన చెట్లు ఉన్నాయి. లోకంలో బాగానే ఉంటున్నారు కానీ ఆత్మీయంగా వారు దిగజారిపోయి ఎండిపోయిన స్థితిలో వారు ఉంటున్నారు. అటువంటి వారి నుండి ఫలాలు దేవుడు కోసుకునేవాడు కాదు. ఇంకా సంఘములో ఎవరున్నారంటే ముండ్ల చెట్లు కూడా సంఘములో ఉన్నాయి. సంఘములో గొడవలు చేయడానికి, సంఘములో సంఘాన్ని పాడు చేయడానికి, సంఘ సంఘములో బాధ కలిగించే చెట్లు, ముండ్ల చెట్లు సంఘములో ఉన్నాయి. మరి నువ్వు ఏ చెట్టులా ఉన్నావో అది నువ్వు అర్థం చేసుకోవాలి. ఫలించే చెట్టు వలె ఉన్నావా? ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుందని దేవుని వాక్యం చెప్తుంది. ముండ్ల చెట్టు వలె ఉన్నావా? దేవుడు కోరుకునే ఫలాలు ఫలించాలి. ఇంకా ఎటువంటి చెట్లు ఉన్నాయంటే కారు ద్రాక్షలు కాసే చెట్లు కూడా సంఘములో ఉన్నాయి. దేవుడు ఆశించిన ఫలాలు వారిలో ఉండడం లేదు. కారు ద్రాక్షలు కాస్తున్నా చేదు ఫలాలు. గమనించండి, మూడవ గుడారం దేవుని యొక్క మందిరం. నీవు నేను దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్ల వలె ఉండాలి, ఫలించే చెట్ల వలె ఉండాలి, దేవుడు ఆశించే ఫలాలు ఇచ్చే చెట్ల వలె మనం ఉండాలి. మంచిది. ఇప్పుడు నాలుగవ గుడారం ఏంటంటే, నాలుగవ గుడారము దేవుని యొక్క సంఘం.
గుడారం అంటే అర్థం ఏంటంటే అది తాత్కాలికమైనది, టెంపరీగా ఉండేది. ఈ నాలుగు గుడారాలు కూడా మనం ఈ లోకంలో ఉన్నంత వరకునే ఈ గుడారాలు. మనం పరలోకంలోకి వెళ్ళిన తర్వాత శాశ్వతమైనవి, నిత్యమైనవి దేవుడు మనకి ఇస్తాడు. దేవుని సంఘం అనేది భూలోకంలో ఉన్నంత వరకునే. కనుక దేవుడు తన రెండవ రాకడలో సంఘాన్ని కొనిపోవడానికి ఆయన మరలా రెండవసారి వస్తున్నాడు. మొదటి రాకడలో సంఘము కొరకు ఆయన ప్రాణమిచ్చాడు. రెండవ రాకడలో ఆయన ఏం చేస్తున్నాడంటే తన సంఘాన్ని తీసుకుని వెళ్ళడానికి ఆయన రెండవసారి రాబోతున్నాడు. కనుక సంఘం భూమి మీద ఉన్నంత వరకునే సంఘం. పరలోకంలో దేవుని యొక్క తోటి సదాకాలం ఉండటానికి మనం కొనుపోబడతాం. దేవుని సంఘం అది. నాలుగవ గుడారం ఏంటంటే దేవుని సంఘం. అది జీవము గల దేవుని సంఘం. కనుక సంఘం అనేది ప్రియులరా మరి ఎప్పుడు ప్రారంభమైంది, ఎక్కడ ప్రారంభమైంది, ఎవరితో ప్రారంభించబడింది, ఎక్కడ కట్టబడింది అనే విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసయ్య చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి నలభై దినాలు తన శిష్యులకు ప్రజలకు కనపడి ఆరోహణమైపోయినటువంటి పరిస్థితుల్లో పెంతెకోస్తు దినాన్ని, యాభైవ దినాన్ని ప్రియులరా శిష్యులు ఇంకా అనేక మంది మేడగదిలో కూర్చున్నప్పుడు పరిశుద్ధాత్ముడు వారి మధ్యలోకి దిగివచ్చాడు. పరిశుద్ధాత్ముడు దిగివచ్చి వారి మీద బలమైనటువంటి అగ్నిజ్వ గాలి చేత, అగ్నిజ్వాలల చేత వారి మీద రాలినప్పుడు వారందరూ కూడా అన్య భాషలతో మాట్లాడడం ప్రారంభించారు. శిష్యులందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. పెంతెకోస్తు దినాన్ని పరిశుద్ధాత్మ కుమ్మరించబడింది. పదకొండు మందిలో ప్రియులరా పేతురు పరిశుద్ధాత్మతో నింపబడి అన్య భాషలు మాట్లాడుతున్న వారందరినీ చూసి ప్రజలు ఆశ్చర్యపోయారు. ఏంటి మా భాష మాట్లాడుతున్నారు వీళ్ళు, యూదుల భాష మానేసి మా భాషలో మాట్లాడుతున్నారు అనేది వారు ఆశ్చర్యపరిచారు. అన్య భాష అంటే మనకి తెలియని భాషే అన్య భాష. ఇప్పుడు నేను తెలుగు వస్తుంది నాకు, నాకు కన్నడం రాదు, హిందీ రాదు, ఆ భాషలు నాకు అన్య భాషలు. తెలుగు మాట్లాడేవాడిని సడన్గా కన్నడ భాష మాట్లాడితే అందరికీ ఆశ్చర్యం అవుతుంది. అదేవిధంగా ఆ గదిలో వారందరూ కూడా అన్య భాషలతో మాట్లాడుతున్నప్పుడు వారందరూ కూడా ఆశ్చర్యపోయారు, ఏంటి వీళ్ళేమైనా మత్తులో ఉన్నారని అనుకున్న పరిస్థితులు చూస్తాం.
ఆ సమయంలో పేతురు పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని వాక్యాన్ని చెప్పినప్పుడు ప్రియులరా, వారందరూ కూడా ప్రియులరా మరి వాక్యం చేత నింపబడి వాక్యము వారిలో గుర్చుకుని వారందరూ కూడా మారు మనసు పొందినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ దినాన్ని మూడు వేల మంది రక్షించబడ్డారు, మూడు వేల మంది బాప్తిసం పొందారు, మూడు వేల మంది సంఘములో చేర్చబడ్డారు. కనుక సంఘము ఎక్కడ ప్రారంభమైందంటే యెరూషలేములో ప్రారంభమైంది. సంఘము ఎప్పుడు ప్రారంభమైందంటే పెంతెకోస్తు దినాన్ని సంఘము ప్రారంభమైంది. ఎంతమంది చేత ప్రారంభించబడిందంటే మూడు వేల మందితోటి సంఘము ప్రారంభించబడింది. అది దేవుని సంఘం, జీవము గల దేవుని సంఘం. కనుక ఈనాడు మనం ఎన్నో సంఘాలను మనం చూస్తూ ఉంటున్నాం. ఎన్నో సంఘాలు వేరు వేరు అనేకమైనటువంటి పేర్లతో పిలువబడుతున్న సంఘాలు, ఎన్నో డినామినేషన్లతోటి ఓ డినామినేషన్ పరంగా పనిచేస్తున్న సంఘాలు, స్వతంత్రంగా ఏర్పాటు చేసినటువంటి సంఘాలు మనం చూస్తున్నాం. కనుక ఈ సంఘాలన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఈనాడు ఒకే గ్రామంలో ఎన్నో సంఘాలు, ఎన్నో మందిరాలు, ఎన్నో రకాలైన ఆరాధనలు మనం చూస్తూ ఉంటున్నాం. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఆది సంఘం నుండి ఇవన్నీ కూడా విడిపోయినట్లుగా మనం చూస్తున్నాం. క్యాథలిక్స్, ప్రొటెస్టెంట్స్ అనే రెండు శాఖలుగా విభజించబడి క్రైస్తవ్యం, క్యాథలిక్స్ని ఒప్పుకోని వాళ్ళు, సిద్ధాంతాల్ని విభేదించిన వారు ప్రొటెస్టెంట్స్ అన్నారు. ఆ ప్రొటెస్టెంట్ సంఘాల్లో ఈనాడు ఎన్నో సంఘాలు మనం చూస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులారా, ఈనాటి సంఘాల్లో ఆది సంఘములో ఉన్నటువంటి ఆ క్రమము, ఆ యొక్క ఆరాధన, ఆ యొక్క వాక్యము, ఆ యొక్క ప్రార్థన, ఆ సహవాసం ఈనాడు సంఘాల్లో కనపడడం లేదు. కనుక ఆ క్రమము లేనందువల్ల, ఆ క్రమం పాటించడానికి కొంతమందికి ఇష్టం లేనందువల్ల, బైబిల్ వారికి ఏ విధంగా అర్థమైందో ఆ విధంగా వారు సంఘాలను ఏర్పాటు చేసి ఈనాడు అనేకమైనటువంటి సంఘాల్లో వివిధ రకాలైనటువంటి ఆరాధనలు, వివిధ రకాలైనటువంటి వాక్య బోధలు మనం చూస్తూ ఉంటున్నాం. అందరూ బోధించిందే బైబిల్ అంటారు.
అందరూ బోధించేది బైబిలే, ఆరాధించేది యేసుక్రీస్తునే. కానీ ఇన్ని సంఘాల్లో ఇన్ని రకాలైనటువంటి మరి వివిధ రకాలైనటువంటి ఆరాధనలు, మరి పాటలు, మరి వాక్యము, బోధ ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. కనుక ప్రియులరా, నువ్వు ఏ సంఘములో ఉన్నావో అది ఆది సంఘములో ఉండే క్రమాన్ని పాటిస్తుందా లేదా? ఆది సంఘము అపోస్తుల బోధ ఎందును, వాక్యమందును, రొట్టె విరుచుట ఎందును, సహవాసమందును, ప్రార్థన ఎందును ఎడతెగక ఉండేను. నాలుగు విషయాల్లో ఆది సంఘం కొనసాగిస్తూ ఉంది. అపోస్తుల బోధ ఉంది ఆది సంఘంలో. సహవాసములో వారు ఎదిగారు, ప్రార్థనలో వారు కొనసాగుతున్నారు, రొట్టె విరుచుటలో కూడా వారు కొనసాగుతున్నారు. ఈ నాలుగు కార్యక్రమాలు నువ్వు వెళ్ళే సంఘంలో లేకపోతే అది నిజమైన సంఘము కాదని మనం గమనించాలి. ఆది సంఘం మనకి ఒక రోల్ మోడల్గా దేవుడు మనకి చూపిస్తూ ఉంటున్నాడు. ప్రియులరా, సంఘములో ఉండే దుర్మార్గత, ఆది సంఘములో ఉండేటువంటి క్రమం నువ్వు వెళ్ళే సంఘంలో లేకపోతే అది దుర్మార్గత. ఆది సంఘములో జరిగినటువంటి వినిపించబడినటువంటి బోధ, అపోస్తుల బోధ నీ సంఘములో లేకపోతే అది దుర్మార్గత. ఆది సంఘములో ఉన్నటువంటి ప్రార్థనా జీవితం నీ సంఘములో లేకపోతే అది దుర్మార్గత. రొట్టె విరుచుటలో ఉన్నటువంటి ఆ యొక్క క్రమము, ఏ క్రమంలో రొట్టె విరిచి విరిచారో ఆ క్రమం నీ సంఘములో లేకపోతే అది దుర్మార్గత. రొట్టె విరచడంలో కూడా క్రమం ఉంది. దేవుడు ఒక నియమాలు, ఒక నిబంధనలు మొదటి కొరింథీ పత్రికలో మనం చదువుతాం. ఆ నియమాల ప్రకారంగా రొట్టె విరచడం జరగకపోతే అది దుర్మార్గత. ప్రియులరా, సంఘం కోసం దేవుడు ఏం చేశాడు? సంఘం కొరకు ఆయన ఏం చేశాడంటే ప్రియులరా, అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. సంఘం కోసం ఆయన రక్తం కార్చాడు. తన రక్తం ఇచ్చి సంఘాన్ని కొన్నాడు. తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. సంఘం కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. సంఘము ఆయనది, నీది కాదు. చాలామంది నా సంఘం నా సంఘం, నేను కట్టుకున్న సంఘం అంటారు చాలామంది. సంఘము నీది కాదు. సంఘం కోసం నువ్వేం చేశావు? నువ్వు రక్తం ఇచ్చావా, ప్రాణం ఇచ్చావా?
దేవుడు రక్తం ఇచ్చాడు, ప్రాణం ఇచ్చాడు సంఘం కొరకు. గమనించాలి, నువ్వు సంఘం కొరకు ప్రయాసపడ్డావు, సంఘానికి నువ్వు కాపరివే కానీ సంఘము నీది కాదు. అది గుర్తెరగాలి మనం. గమనించండి, దేవుడు సంఘం కోసం ప్రాణం పెట్టాడు. రెండవది ఏంటంటే తీతు పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగవ వచనంలో, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్కా సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కొరకు పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తాను అప్పగించుకున్నాడు. తన్ను తాను అప్పగించుకున్నాడు. తను ఇష్టపడి ప్రాణమిచ్చాడు. ఎవరో బలవంతం చేయలేదు ఆయన్ని, ఎవరో ఆయన్ని బలవంతం చేయలేదు ఆయన. తన్ను తాను ఇష్టపడి తన్ను తాను సంఘము కొరకు మరి సమర్పించుకున్నాడు, అర్పించుకున్నాడు. తన సొత్తుగా తన ప్రజలను చేసుకోవడానికి మనల్ని రక్తం చేత కడిగి పవిత్రపరిచి మనల్ని సంఘములోకి చేర్చాడు. కనుక ప్రియులరా, మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనముల వాక్యం ఏం చెప్తుందంటే, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము పెట్టడానికి వచ్చాడు. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనము. యేసయ్య సిలువలో విమోచన క్రయధనం చెల్లించాడు. తన రక్తమిచ్చి తన ప్రాణమిచ్చి విమోచన క్రయధనముగా మనల్ని విడిపించాడు. ఇచ్చి ధనాన్ని ఇచ్చి మనల్ని విడిపించాడు. కనుక దేవుడు మరి సంఘం కోసం ఆయన ఏం చేశాడంటే సిలువ బలియాగం ద్వారా ఆయన మరి తన ప్రాణాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆదాము హవ్వలు ఏదేను తోటలో పాపం చేసి ఏదైతే కోల్పోయారో, ఏమైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి మానవునికి ఇవ్వడానికి ఆయన సిలువ మరణం ద్వారా అవన్నీ కూడా దేవుడు మనకి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. మరణములో నుండి జీవములోనికి మనల్ని నడిపించాడు, చీకటిలో నుండి వెలుగులోకి నడిపించాడు. అటువంటి తన ప్రాణం ఇచ్చి మనల్ని సంపాదించుకుని కొన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. తన రక్తం చేత మనల్ని కొన్నాడు. మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచించబడిరని మీరు ఎరుగరా అంటున్నాడు. అమూల్యమైన క్రీస్తు రక్తము చేత, వెలకట్టలేని ఆ రక్తము చేత, అమూల్యమైనది, మూల్యము లేనిది, వెలకట్టలేనిది.
అటువంటి నిర్దోషమును నిష్కల్మషమైనటువంటి రక్తం చేత దేవుడు మనల్ని విమోచించినట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులారా, ఈనాడు సంఘం దేవునిది. దేవుడు మనల్ని కొన్నాడు. అయితే సంఘములోని వారిని దేవుడు ఏమని పిలిచాడంటే పరిశుద్ధులని పిలిచారు. రోమాపత్రిక ఒకటి రెండులో ఏమంటాడంటే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు. మొదటి కొరింథీ పత్రిక ఒకటి అధ్యాయం రెండవ వచనములు, క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు. అపోస్తలుడైన పౌలు తన పత్రికలు అన్నీ ఇదే రాస్తాడు. మొదటి భాగంలో కొరింథీ సంఘములో ఉన్నటువంటి పరిశుద్ధులకు, గలతీ సంఘములో ఉన్నటువంటి పరిశుద్ధులకు, ఫిలిప్పీ సంఘములో ఉన్న పరిశుద్ధులకు అన్న సంఘములోని వారిని దేవుడు ఏమని పిలిచాడంటే పరిశుద్ధులు. కారణం ఏంటంటే ఆయన పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధముగా ఉండాలి. పాపము చేసి మనం మరి పాపము చేసిన వారంగా మనం ఉన్నాం కనుక, నీతిని కోల్పోయాంగా ఉన్నాం కనుక దేవుడు మనల్ని తన రక్తం ఇచ్చి ప్రాణం ఇచ్చి మనల్ని పరిశుద్ధపరిచాడు. కనుక సంఘంలోని వారిని దేవుడు పరిశుద్ధులని పిలిచాడు. గమనించండి, ఇంకో చోట ఏమంటాడంటే శిష్యులంట, శిష్యులుగా చేయండి అంట. దేవుని బిడ్డలైన వారిని ప్రియులరా శిష్యులని పిలిచారు. సహోదరులను కూడా పిలిచారు సంఘంలోని వారిని. తర్వాత క్రైస్తవులను కూడా సంఘంలోని వారిని పిలిచారు. గమనించండి ప్రియులరా, ఈనాడు నీవు నేను సంఘములో చేర్చబడ్డాం. సంఘములో ఎవరున్నారంటే ఎక్లీషియా అనే పదములో నుండి సంఘం పేరు ప్ర వచ్చింది. ఎక్లీషియా అంటే పిలువబడిన వారు, ప్రత్యేకించబడిన వారు, లోకములో నుండి ప్రత్యేకించబడిన వారు. కనుక లోకములో నుండి పిలువబడిన వారు సంఘంలో ఉన్నారు. కనుక ప్రియుల, సంఘములో దేవుని వాక్యం చేత మరి సంధించబడి, పరిశుద్ధాత్మ చేత ఒప్పించబడి, పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పించబడి నమ్మి బాప్తిసం పొందిన వారు సంఘములోకి చేర్చబడ్డారు. కనుక పరిశుద్ధులు అని అన్నారు. దేవుని పిల్లలను కూడా సంఘంలోని వారిని పిలిచినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులారా, సంఘములో ఏమి ఉండాలి? సంఘములో దుర్మార్గత ఉంది. సంఘములో దేవుడు ఆశించింది ఉందా?
సంఘములో దేవుడు ఆశించింది లేకపోతే అది దుర్మార్గమని మనం గమనించాలి. సంఘములో ఏముండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే ప్రియులరా, ఈనాడు సంఘాల్లో వందల మంది వేల మంది సంఘాల్లో ఉంటున్నారు. మందిరాలు సరిపోతే మరి పడగొట్టి కొత్త మందిరాలు కడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. మంచిదే, సంఘాలు విస్తరించబడుతున్నాయి. కానీ సంఘములో ఏముండాలి అని దేవుడు కోరుకుంటున్నాడంటే, ఆది సంఘములో ఏమైతే ఉందో అదే ఈనాడు మన సంఘంలో కూడా ఉండాలి. నీవు వెళ్తున్న సంఘములో ఇదే ఉండాలి. ఆది సంఘములో ఏముందంటే అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయం ముప్పై రెండవ వచనములో, విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు కలవారై ఉన్నారు. సంఘములో చేర్చబడిన వారందరూ కూడా మూడు వేల మంది, తర్వాత ఐదు వేల మంది అయ్యారు, అనేక మంది అయ్యారు. ఎవరైతే సంఘములో ఉన్నారో, ఎన్ని వేల మంది అయితే సంఘములో ఉన్నారో వారందరూ కూడా విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు కలిగిన వారై ఉన్నారు. ఏక హృదయము కలిగి ఉన్నారు, అందరిది ఒకే హృదయం కనుక ఏకాత్మ. వారిలో విభేదాలు లేవు, మనస్పర్ధలు లేవు, అభిప్రాయ భేదాలు లేవు, అందరిది కూడా ఒకే అభిప్రాయం, ఒకే మనస్సు. మనుషులు ఎంతమంది ఉన్నప్పుడు కూడా వారందరూ కూడా ఏకత్వము కలిగి సమాధానంతో ఐకమత్యంతో ఉన్న పరిస్థితులు మనం చూస్తూ ఉంటున్నాం. మరి విశేషంగా ఆ సంఘములో కులాలు లేవు, మత జాతులు లేవు, వర్గాలు లేవు, ధనవంతుడని లేదు, ధనహీనుడని లేదు, మరి ఉద్యోగస్తుడని లేదు. ప్రియులారా, హోదా ఉన్నవాళ్ళు కానీ, ఐపీఎస్ కానీ, చదువుకున్న వాళ్ళని కానీ ఏ భేదము కూడా సంఘములో కనపడదు. గమనించండి, ఆయా వర్గాల నుండి, ఆయా జాతుల నుండి, ఆయా కులాల నుండి రక్షించబడిన వారందరూ కూడా సంఘములో చేర్చబడిన తర్వాత వారందరూ కూడా దేవుని పిల్లలుగా అయ్యారు. కానీ వారిలో ఆ యొక్క పాత స్వభావము కానీ, వారి యొక్క పాత నైజం కానీ వారిలో కనపడనట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. వారిలో జాతి భేదం లేదు, వర్గ భేదం లేదు, కుల భేదం లేదు. ప్రియులరా, ఆర్థిక పరమైనటువంటి భేదాలు లేవు, మరి అధికారం గురించినటువంటి పరిస్థితులు వారిలో లేవు. కనుక ఈనాడు సంఘాల్లో ప్రియులరా కులాలు వచ్చినాయి, జాతులు వచ్చినాయి, మతాలు వచ్చిన, కులాల పరంగా జాతుల పరంగా సంఘాలు విడిపోతున్న దుస్థితి చాలా విచారకరమైన సంగతి. కనుక ఈనాడు సంఘాల్లో ఏక మనసు ఉండటం లేదు, సంఘములో మనుషులు కలుస్తున్నారు కానీ వారి మనసులు కలవడం లేదు, వారిలో ఐక్యత లేదు, వారిలో ఏకాభిప్రాయము లేనట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. పౌలు ఏమంటాడో తెలిసిన, ఇదిగో పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవి ఆయను. నీవు రక్షించబడిన తర్వాత తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి నీవు బాప్తిసం పొందిన తర్వాత నీ పాతదంతా కూడా సమాధి అయిపోయింది. నీ కులము, నీ గోత్రము, నీ యొక్క జాతి, నీ వర్గము ఏది కూడా సంఘములో కనపడకూడదు. గనుక ఈనాడు సంఘములో ప్రియులరా, నువ్వెవరు అని అడిగితే, who are you అని అడిగితే కొంతమంది ఏం చెప్తారంటే, నేను కాపు నుండి వచ్చాను, కాపు క్రైస్తవులం అంటారు కొంతమంది. కొంతమంది రెడ్డి కులం నుంచి మేము రెడ్డి క్రైస్తవులం అంటారు, మేము బ్రాహ్మణ క్రైస్తవులం అంటాం. చాలామంది వారి కులాల పేర్లు చెప్పుకుంటూ ఉంటున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. గమనించాల్సింది ఏంటంటే, ఈ లోకములో ఉన్నటువంటి రిజర్వేషన్లు పరలోకములో ఉండవు. కాపులకు ఒకటి, మరి బీసీలకు ఒకటి, ఓసీలకు ఒకటి, మరి ఎస్సీలకు ఒకటి, పరలోకంలో ఎటువంటి రిజర్వేషన్ లేవు. మనమందరం కూడా who are you అంటే I am a Christian అని ఎంతమంది చెప్పగలుగుతారు? Who are you అంటే I am a Christian, అంతేకాని I am a Kapu Christian, I am a Reddy Christian ఇలా మనం చెప్పుకోకూడదు. నీ పాతదంతా కూడా గతించిపోయింది. దేవుని సంఘంలో నీ కులం కానీ, నీ జాతి కానీ, నీ హోదా కానీ, నీ ఉద్యోగం కానీ, నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ అయినా కూలోడు అయినా అందరూ కూడా సమానమే దేవుని సంఘంలో. స్కూల్ పిల్లల్లో ఇటువంటి విభేదాలు, జాతి భేదం, కుల భేదం, వర్గ భేదం, ఆర్థిక భేదాలు లేకుండా స్కూళ్ళల్లో ఈనాడు ఏం చేస్తున్నారంటే అందరికీ యూనిఫారం ఏర్పాటు చేస్తున్నారు. యూనిఫారం వేసుకోవడం వల్ల వారిలో అంతరంతరాలు ఉండవు, విభేదాలు ఉండవు. ఉన్నవాడు లేనివాడని, మరి ధనికుడని పేదవాడని ఉండదు. యూనిఫామ్ ఎందుకు వేస్తారంటే వారిలో మేమందరం కూడా ఈ స్కూల్ స్టూడెంట్స్, విభేదాలు ఉండకూడదు, ఐకమత్యం ఉండాలని చెప్పి స్కూల్ వాళ్ళు యూనిఫారం వేసినట్లుగా బయట నువ్వేమైనా చేయొచ్చు కానీ ఎంతైనా ఉండొచ్చేమో, కానీ జీవము గల దేవుని సంఘములో నీ అధికారం కానీ, నీ హోదా కానీ, నీ ఉద్యోగం కానీ, నీ కులం కానీ, నీ జాతి కానీ ఏది కూడా సంఘములో కనిపించకూడదు. నిన్ను నువ్వు తగ్గించుకోవాలి, నువ్వు నిన్ను నువ్వు మరుగు చేసుకోవాలి. ఇదంతా కూడా పాతదంతా కూడా మర్చిపోవాలి. కనుక ప్రియులరా, దేవుని సంఘములో ఏక మనసు ఉండాలి, ఏకాత్మ ఉండాలి. కనుక ఈనాడు సంఘాల్లో ఏక మనసు ఉండటం లేదు ప్రియులరా, ఏకాత్మ ఉండటం లేదు. కారణం ఏంటో తెలిసిన వారు వారిలో దేవుని ప్రేమ లేదని మనం గమనించాలి. నువ్వు రక్షించబడ్డావు మంచిదే, నీ జాతి నుండి దేవుడు నిన్ను రక్షించుకున్నాడు మంచిదే. కానీ నువ్వు సంఘములో నీ పాత జీవితాన్ని కానీ పాతది కానీ నువ్వు తీసుకురాకూడదు సంఘంలో. ఆ విధంగా తీసుకొచ్చినట్లయితే సంఘములో ఏక మనసు ఉండదు, ఏకాత్మ ఉండదు. ఆ విధంగా సంఘం యొక్క క్రమాన్ని పాడు చేసేవాడవుగా ఉంటావని మనం గమనించాలి. కనుక ప్రభు చిత్తమైతే మరలా ప్రియులరా, ఏక మనసు ఉండాలి సంఘములో అనే అంశం గురించి మరలా మనం జ్ఞా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత ప్రేమ చేత ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు, నీకు వందనాలు. విత్తబడిన వాక్యం కోసం ప్రార్థిస్తున్నాం, ఫలింప చేయండి. నీ సంఘములో అందరం కూడా నీ రక్తం చేత కడగబడిన వారే, అందరినీ నీవు రక్షించుకున్నావు. మరి అటువంటి మా మనసు కలిగి మేము సంఘములో జీవించడానికి ఏక మనసు కలిగి ఏకాత్మ కలిగి సంఘం యొక్క క్షేమం కోసం, సంఘం యొక్క క్షేమాభివృద్ధి కోసం మేము ప్రయాసపడేవారిగా ఉండడానికి సహాయం చేయండి. ప్రభువా, నీ కొంతబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపు చేయండి. ఉన్నవాళ్ళు ఎవరైనా బలహీనంగా ఉంటే, అనారోగ్యంగా ఉంటే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, స్వస్థపరచండి, నీ కృపలో నడిపించండి. నీ చిత్తం మేమందరం మరోసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని యేసునామమున అడిగి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.